నిజంగా కూటమి ప్రభుత్వం శైలి వ్యవహారం ఈరోజు బెల్ట్ షాప్లో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్న చూస్తున్నారు మీరందరూ కూడా. పెనుగొండ నియోజకవర్గంలో అయితే నిజంగా ప్రతి ఒక్క విలేజ్లో కూడా ఏరాయి పారుతూ ఉంది. ఎక్కడ చూసినా కూడా కూటమి ప్రభుత్వానికి చెందిన లీడర్లు అందరూ కూడా ఈరోజు బెల్ట్ షాప్లో కూర్చుంటున్నారు, లిక్కర్ షాప్లో కూర్చుంటున్నారు. వాళ్లే దాన్ని నడుపుతున్నారు. గవర్నమెంట్ చెప్పిన రేటు వేరే, వాళ్ళు అమ్ముతున్న రేటు వేరేగా చూసుకుంటున్నాం. ఇంకా ఇక్కడున్న బీసీ శాఖ మంత్రిగా ఉన్న సవితమ్మ భర్తనే పోయి liquor shop, belt shop opening చేస్తున్నాడు ఆయన. ఈమె చూస్తే సెషన్లో మాట్లాడుతూ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడెక్కడ బటన్ నొక్కినారో, so direct beneficiary account transfer అయిందో వాళ్ళందరూ కూడా బానిసలు అయినారు మద్యానికి మళ్ళీ గంజాయికి అని. ఈరోజు సవితమ్మకు నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నాను, నీ స్వంత పంచాయతీ రాంపురం నువ్వే పోయి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎవరెవరు బెనిఫిషరీస్ ఉన్నారో నువ్వే తీసుకో, ఒక లిస్టు తీసుకో. నీ స్వంత పంచాయతీ రాంపురంలో ఏ మహిళ అయితే రైతు అయితే నిజంగా గంజాయికి బానిస అయినారో ఒక ఇద్దరు ముగ్గురిని నువ్వు చూపియమ్మా. ఇది నా ఓపెన్ ఛాలెంజ్ నీకు. నీ స్వంత పంచాయతీ నువ్వే లిస్టు తీసుకో, నువ్వే చెప్పు, నువ్వే ప్రకటించు, చూస్తాం. అంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత నీకు ఎక్కడికి వచ్చింది? ఎవరిచ్చారు నీకు ఆ హక్కు ఈరోజు మాట్లాడే హక్కు? నువ్వు చూస్తే ఇక్కడ నీ భర్త చూస్తే పోయి బెల్ట్ షాప్ ఓపెనింగ్ చేస్తున్నారు, నువ్వు చూస్తే శాండ్ మాఫియా చేస్తున్నావు. రొద్దం నుంచి ఉచిత ఇసుక అని చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు. అయితే పెనుగొండలో ఉన్న మంత్రిగా ఉన్న సవితమ్మ మాత్రము రొద్దం నుంచి డైలీ నైట్ వెళ్తూ ఉంటుంది, ట్రాక్టర్ మీద ట్రాక్టర్ శాండ్ వెళ్తూనే ఉంటుంది పావగడ దగ్గర. అదేవిధంగా పరిగి నుంచి బెంగళూరుకు తరలిస్తున్నారు, కర్ణాటకకు తరలిస్తున్నారు. దీన్ని నిజంగా పోలీస్ వ్యవస్థ ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకునాలి. ఎందుకంటే నిజంగా గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరగాలన్నా కూడా, అదేవిధంగా రైతుకు చాలా ఇంపార్టెంట్ ఈరోజు శాండ్. అటువంటి శాండ్ని మీరు ఈరోజు విచ్చలవిడిగా మీరు తోలుతున్నారు కర్ణాటక కంటే. పోలీస్ వ్యవస్థ పెనుగొండలో ఏం చేస్తా ఉంది నాకు అర్థం కావడం లేదు. అదేవిధంగా ఈరోజు సవితమ్మ బీసీ శాఖ మంత్రిగా ఉంటూ బీసీలకు అందరికీ పెన్షన్ ఇస్తామని చెప్పినారు. ఖచ్చితంగా మీరు ఎప్పుడు ఇస్తున్నారని ప్రకటించాలి, ఎందుకంటే బడ్జెట్లో ఈ ఊసే లేదు. అదేవిధంగా మనం చూస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ సోషల్ మీడియా యాక్టివిటీస్లో ఈ ఒక సూపర్ సిక్స్ హామీ పైన మాట్లాడితే వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి నాలుగైదు స్టేషన్లు మార్చి వాళ్ళపైన ఎఫ్ఐఆర్ చేయడం జరుగుతూ ఉంది. నిజంగా ఇవన్నీ కూడా చాలా రోజు జరగదు. కూటమి ప్రభుత్వం వాళ్ళందరూ కూడా కూటమి ప్రభుత్వం వాళ్ళందరికీ కూడా హెచ్చరిస్తున్నాం, మీరు మీరు తీరు మార్చుకోండి. ఎందుకంటే ఎల్లవేళ అధికారం అనేది శాశ్వతం కాదు.
ఈరోజు మీరు రూలింగ్లో ఉన్నారు. జనాలు మీకు ఒక ప్రజలందరికీ కూడా ఒక అవకాశం ఇచ్చినారు మంచి పరిపాలన కోసం. మీరు సూపర్ సిక్స్ హామీ ఏదైతే ఇచ్చినారో దాన్ని పరిపూర్ణంగా మీరు నెరవేరుస్తూ ఆ హామీని మీరు నెరవేర్చండి. ఎందుకంటే ప్రజలు ఆ నమ్మకంలో ఉన్నారు. ఇంకా చేనేత కార్మికులకైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఇరవై నాలుగు వేలు ఇచ్చినారు, ఏటా ఇరవై నాలుగు వేలు ఇచ్చినారు. ఇప్పుడు చూస్తే అసలు ఆ ఊసే లేదు అన్నట్లుంది. దయచేసి కూటమి ప్రభుత్వం వాళ్ళందరూ కూడా దిగొచ్చి చేనేతలకు అండగా నిలబడాలి అని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.